ఈ ప్యాలస్ కు 1000 ద్వారాలు. 1000 ద్వారాల ప్రాసాదం హజార్ దువారీ ప్యాలెస్ ముర్షిదాబాద్లో ఒక ప్రముఖ పర్యాటక కేంద్రం మరియు భారతదేశంలోని ఒక ముఖ్యమైన చారిత్రక ప్రదేశం. ఇది 1829 మరియు 1837 మధ్య కాలంలో నవాబ్ నజీం హుమయూన్ జా ఆదేశాల మేరకు కల్నల్ డంకన్ మెక్లియోడ్చే నిర్మించబడింది. సువిశాలమైన ఈ ప్యాలెస్ కు 1000 ద్వారాలు ఉన్నాయి. అందువల్ల ఇది హజారీ దువారీ ప్యాలెస్ గా పేరు పొందింది. పశ్చిమ బెంగాల్లో ముర్షిదాబాద్లో ఉన్న నిజామత్ ఖిలా ప్రాంగణంలో మూడు అంతస్తులతో ఈ భవన నిర్మాణాన్ని 1824లో ప్రారంభిస్తే 1838 నాటికి నిర్మాణం పూర్తయింది. దీనిని ఆనాటి బెంగాల్ నవాబ్ నాజిమ్ హుమయూన్ జా నిర్మించారు. భారత ప్రభుత్వం దీన్ని 1977లో జాతీయ స్మారక నిర్మాణంగా గుర్తించింది. అప్పటి నుంచి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీని నిర్వహణ బాధ్యత చేస్తుంది. ఈ భవనము దాని నిర్మాణ శైలి, ప్రత్యేకత మరియు 1000 తలుపుల కోసం ప్రసిద్ధి చెందింది. అందుకే దీనిని 1000 తలుపుల ప్యాలెస్ అని పిలుస్తారు. హజార్ దువారీ ప్యాలెస్ అనేది మూడు అంతస్తుల రాజభవనం లాంటి భవనం. ఇది 17 హెక్టార్లు అంటే 41 ఎకరాల స్థలంలో నియో క్లాసికల్ ఇటాలియన్ శైలిలో నిర్మించబడింది.